వీళ్ళది అరేంజ్ మ్యారేజ్ కాదు, లవ్ మ్యారేజ్. వీళ్ళు సిన్సియర్గా లవ్ చేసుకున్నారు. ఒకరిని ఒకరు పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయ్యారు. ఒకరిని వదిలేసి ఒకరు ఉండలేరన్నమాట. అంత సిన్సియర్గా లవ్ చేసుకున్నారు. ఎలాగైనా పెళ్లి చేసుకొని హ్యాపీగా జీవించాలి అనుకున్నారు. అందుకే పెద్దలకు రెండు కుటుంబాల్లో చెప్పారు. రెండు ఫ్యామిలీస్ ఫస్ట్ అస్సలు ఒప్పుకోలేవు. ఒప్పుకోకపోయినా సరే వీళ్ళిద్దరూ కలిసి ఆ రెండు ఫ్యామిలీస్ని కష్టపడి ఒప్పించారు. ఒప్పించి అరేంజ్ మ్యారేజ్ ఎలా చేసుకుంటారో సేమ్ అలాగే పదిహేను సంవత్సరాల క్రితం స్టోరీ చెప్తున్నాను. అంటే పదిహేను సంవత్సరాల క్రితం జరిగిందనమాట ఇది. అయితే మూడు లక్షల కట్నము ఒప్పుకున్నాక సేమ్ అరేంజ్ మ్యారేజ్ ఎలా చేస్తారో అలాగా మూడు లక్షల కట్నము, ఘనంగా పెళ్లి చేసి, అంటే ఘనంగా పెళ్లి చేసి మూడు లక్షలు ఇచ్చారు. హ్యాపీగా ఉన్నారు కొన్ని రోజులు. ఎందుకంటే వీళ్ళ అరేంజ్ మ్యారేజ్ కాదు, లవ్ అండ్ అరేంజ్ కాబట్టి వీళ్ళు ఇష్టపడ్డారు కాబట్టి కొన్ని రోజులు భార్య మాట విని భార్యను చాలా అంటే చాలా బాగా చూసుకున్నాడు. మంచిగా హ్యాపీగా సాగిపోతుంది. ఇంకా కొన్ని రోజుల తర్వాత నరకం అంటే ఏంటో అనేసి ఆ భార్యకు చూపించాడనమాట. ఎంత ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడో అంత టార్చర్ పెట్టాడనమాట. ఎవరి మాటలు విని అంటే వాళ్ళ తల్లిదండ్రుల మాటలు, తోబుట్టుల మాటలు విని భార్యని దూరం చేసుకోవాలని ఫిక్స్ అయ్యాడనమాట. ఎలా అంటే ఆ భార్యని ఇంకా కట్నం తీసుకురా, ఇంకా కట్నం తీసుకురా, ఇంకా కట్నం తీసుకురా అని ప్రతిరోజు వేధిస్తూనే ప్రతిరోజు వేధిస్తూనే వేధిస్తూనే ఉన్నాడు. ఇంకా నిజంగా ఇంత ఇష్టపడి పెళ్లి చేసుకున్నప్పుడు ఆ రోజు తెలీదా నీకు కట్నం కావాలి అంటే ఒకేసారి తీసుకుంటారని? ఎన్నిసార్లు మూడు లక్షలు ఇచ్చిరంట అప్పటికి పది పదిహేను సంవత్సరాల క్రితం అంటే అప్పటికి మూడు లక్షలు అంటే నీకు మహా గొప్ప. అయినా వాళ్ళతో ఉన్నంత ఇచ్చారు. వాళ్ళు ఇవ్వకపోతే పెళ్లి చేసుకోకుండా ఉండే ఉండాల్సింది. ఎందుకు పెళ్లి చేసుకున్నావు? నీకు ఎంత కావాలో అంత డిమాండ్ చేసి నీకు ఎంత కట్నం కావాలో అంత కట్నం ఇచ్చే వాళ్ళనే పెళ్లి చేసుకునేది ఉండే. ఫస్ట్ వద్దు అని చెప్పింది ఆ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ కూడా చేసుకోవద్దు అని చెప్పారు. అయినా సరే కష్టపడి ఒప్పించి మరీ చేసుకున్నారు. అలాంటప్పుడు జీవితాంతం కలిసిమెలిసి హ్యాపీగా ఉండాలి. కానీ ఇలా తల్లిదండ్రుల మాటలు విని జీవితాన్ని నాశనం చేసుకోవడం ఏంటి? సంసారం నాశనం చేసుకోవడం ఏంటి? తల్లిదండ్రుల మాటలు వినాలి, వినొద్దు అని కాదు. ఎలాంటి మాటలు? మంచి మాటలు, మంచి మాటలు వినాలి. ఇలాంటి పనికి మళ్ళే మాటలు, సంసారాలు కూర్చే మాటలు వింటే నీ జీవితం నాశనం అవుతుంది. తల్లిదండ్రుల మాటలు విని ఆ భార్యను టార్చర్ పెట్టడము ఇలా చేసిండు. అలా గడిచిపోయింది కొన్ని రోజులు. సరే ఇతనికి కట్నం కావాలి, భార్యని పట్టించుకోవద్దు అనుకుంటున్నాడు. అలాంటప్పుడు పిల్లలను కనొద్దు కదా. భార్య దగ్గర డైలీ గొడవ, డైలీ భార్యకు టార్చర్ చూపిస్తున్నాడు, డైలీ కొడుతున్నాడు. అయినా సరే భార్యతో కాపురం చేస్తున్నాడు. ఎందుకంటే ఇవన్నీ చేస్తాడు, కానీ నైట్కి మాత్రం భార్య కంపల్సరీ కావాలి. ఇలాంటి మైండ్ సెట్ కొంతమంది ఉంటుంది. దీన్ని లవ్ అని అస్సలు అన్నారనమాట. ఈయన ఏదో స్వార్థానికే, ఈయన స్వార్థం ఈయన చూసుకున్నాడు అని నాకు అనిపిస్తుంది.
తర్వాత ముగ్గురు పిల్లలను కనేసిర్రు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు పిల్లల్ని. ముగ్గురు పిల్లలను కన్నప్పుడు చాలా హ్యాపీగా ఉండొచ్చు. అలా కాకుండా తల్లిదండ్రుల మాటలు విని భార్యని చంపేశాడు. ఎంత దారుణంగా అంటే నిజంగా వీడియో చూసినాక కన్నీళ్ళు ఆగలేదన్నమాట. అరే ఇంత దారు అంటే అలా ఆ పాప చెప్తుందనమాట. ఆ పా అంటే వాళ్ళ కూతురు, సెకండ్ కూతురు ఏమో చెప్తుంది. ఆ పాప చెప్తుంటే ఎంత బాధ అనిపించిందంటే ఏడుపు వచ్చింది నాకైతే. ఏడ్చాను నేను. అంత దారుణంగా అలా ఎలా చంపుతారు అనేసి. వాళ్ళ ఇంట్లో అత్త, మామ, భర్త, మరిది వీళ్ళు ముగ్గురు అంటే నలుగురు కలిసి ఆమెని ఉరుకు అంటే పరిగెత్తిచ్చి పరిగెత్తి ఇంట్లోనే అన్ని సామాన్లు అన్నీ వాళ్ళ ఇంట్లో సోఫాలు కానీ, ఆ టీవీలు కానీ, బైకులు కానీ ఎక్కడివక్కడ చిందర బందరం పడి ఉన్నాయి తెలుసా? ఆమెను ఎంత నరకం చూపించి ఎంత దారుణంగా కొట్టి చంపేశారో ఏమో. దారుణంగా కొట్టి చంపేసిర్రు. ఆమె పరిగెత్తితే కూడా ఆమెని వదలలేరనమాట. ఆ పిల్లలు కూడా పరిగెత్తిరంట వాళ్ళతో పాటు. ఆ పాప చెప్తుంది. ఆ పాప చెప్తే నిజంగా చాలా అంటే చాలా ఏడుపు వచ్చింది. ఆ పాప ఆ ఇద్దరు పాపలు పరిగెత్తిరంట. ఆ పాపలు కండ్ల ముందలే వాళ్ళు నలుగురు కొట్టి చంపేసిరంట. చంపేసి అప్పటికప్పుడే పురుగుల మందు తీసుకొచ్చి ఆమె నోట్లో పోసి వాళ్ళ అమ్మ నాన్న కాల్ చేసి మీ భార్య సారీ మీ కూతురు పురుగుల మందు తాగింది అనేసి వాళ్ళ తల్లిదండ్రులకు కాల్ చేసి చెప్పిండ్రంట. అలా తల్లిదండ్రులు వచ్చేసరికల్లా ఆమె చనిపోయింది. ఆ పాప చెప్పిందనమాట. ఆ పాప చెప్పడంతో నిజాలన్నీ బయటికి పడ్డాయి. లేకపోతే నిజంగానే పురుగుల మందు తాగి చనిపోయిందేమో అని అని అనుకుంటారు కదా. పాపం ఇంత దారుణంగా చంపుతారా? అంత దారుణంగా పరిగెత్తిచ్చి పరిగెత్తిచ్చి కొట్టి కొట్టి మరీ చంపేశారు. తల్లిదండ్రుల మాటలు విని, తమ్ముడి మాటలు విని ఇంత దారుణంగా భార్యని, నీ భార్యతో నువ్వు ఇష్టపడి మరీ పెళ్లి చేసుకున్నావు, సంసారం చేసావు, పిల్లలను కన్నావు, నీ భార్యతోనే నీ జీవితం, నీ తల్లిదండ్రులు నీకు జీవితాంతం తోడుండరు, నీ తోబుట్టినోడు కూడా నీకు తోడుండడు. రేపో నాపో రేపో మాపో పెళ్లి చేసుకుంటే వాని జీవితం వానికే అవుతుంది. అలాంటప్పుడు తల్లిదండ్రుల మాటలు, ఇలాంటి పనికి మాలిన మాటలు ఎందుకు వింటారో అసలు అర్థం కాదు. వాళ్ళ మాటలు విని మంచి జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. పాపం ఆమె జీ ఆమెను నరకం చూపించి చంపేశాడు. ఆమె జీవితం అయిపోయినట్టే కదా ఇక. ఆ తల్లిదండ్రులకు ఏం చెప్తారు? ఇలాంటి చెత్త వాళ్ళకు కఠినమైన శిక్షలు పడాలి, అస్సలు వదిలిపెట్టద్దు. ఇప్పుడు ఆ పిల్లలను చూసుకునే వాళ్ళు ఎవరు? ఆ పిల్లల జీవితాలు రోడ్డు మీద పడ్డట్టే కదా. వీళ్ళ స్వార్థం వల్ల ఒక నిండు ప్రాణం పోయింది, మూడు ప్రాణాలు రోడ్డు మీద పడ్డట్టే కదా. ఈయన పోయి జైల్లో కూర్చుంటాడు. ఇప్పుడు భార్య చనిపోయింది, ఆ పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? తల్లిదండ్రులు చూసుకున్నట్టు ఎవ్వరూ చూసుకోలేరు. ఆ పిల్లలకు తల్లిదండ్రుల ప్రేమ దూరమైనట్టే కదా.
ఇలాంటి చెత్తగానికి పుట్టినందుకు ఆ పిల్లలు ఇక జీవితాంతం చనిపోయేంత వరకు ఆ పిల్లలు ఇక టార్చర్ అంటే నరకం అనుభవించాల్సిందే ఇంకా వాళ్ళు. ఒక తల్లిదండ్రుల ప్రేమ ఉండదు, ఒక ఏముండదు అనమాట. వాళ్ళని అంత ప్రేమగా చూసుకునే వాళ్ళు ఎవరుంటారు? ఈ రోజులలో ఎవరి సంసారం వాళ్ళకే సరిపోతుంది, వేరే వాళ్ళని చూసేంత ఎవ్వరికీ లేదు. ఇంకా ముందు ఆలోచించాలి ఫస్ట్, ఏదైనా చేసే ముందు. అరే నేను చేసే పని కరెక్టా రాంగ్ అని ఆలోచించుకొని చేయాలి. ఏ ఏదనిపిస్తే అది చేస్తే ఇట్లా జీవితాలు నాశనం అవుతారనమాట. నీకు నిజంగా అంత ఇష్టం లేకపోతే నీ భార్యని వదిలేసి నీ భార్యకు విడాకులు ఇచ్చి నీకు ఎన్ని లక్షలు కావాలో ఎన్ని కోట్లు కావాలో అన్ని ఇచ్చే అమ్మాయినే పెళ్లి చేసుకునేది ఉండే. నిన్నెవరు వద్దన్నారు? ఎందుకు అంత నీకు ఎవరిచ్చారు ఆ రైట్లు? ఒక మనిషిని చంపేంత పెళ్లి చేసుకుంటే ఇంకా ఆమెను కొట్టొచ్చు, తిట్టొచ్చు, చంపేయచ్చా? కొంచెమన్నా బుద్ధి ఉండాలి. ఇప్పుడు ఏం చేస్తావు? నీ తల్లి, నీ తమ్ముడు, నీ తండ్రి, నువ్వు పోయి మంచి నలుగురు చేసిన దానికి ఫలితం అనుభవించాలి కదా. పోయి జైల్లో కూర్చుంటారు, చిప్పకూడు తినాల్సిందే. ఎవరైనా ఖచ్చితంగా ఏదన్నా తప్పు చేస్తే దానికి ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ రోజు కాకపోయినా రేపైనా ఉంటుంది, ఖచ్చితంగా అనుభవించాల్సిందే. ఇప్పుడు పోయి జైల్లో కూర్చుంటారు, ఆమె ప్రాణం పోయింది, పిల్లల పరిస్థితి ఏంది? బుద్ధి ఉండాలి. కట్నం కట్నం అంటే నువ్వు నీకు చేత కాదా? నువ్వు కష్టం చేసి సంపాదించుకోలేవా? ఒక ఆడది సంపాదించి ఒక ఆడది ఇంటికాంచి అంటే వాళ్ళ తల్లిగారి ఇంటికాంచి తీసుకొస్తే ఆ సొమ్ము తిని బతుకుతావా నువ్వు? నీకు నీ తల్లిదండ్రులు నేర్పించలేదా కష్టం చేసుకొని బ్రతకాలి, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి బ్రతకాలని తల్లిదండ్రులు నేర్పించలేదా? ఇదేనా ఆడవాళ్ళ నుంచి వచ్చిన డబ్బులు తీసుకొని తినాలే తిరగాలి ఇదే నేర్పించిరా? ఎన్ని రోజులు ఇంకా చచ్చేంత వరకు కట్నం తీసుకొస్తూనే ఉంటారా? అలాంటప్పుడు ఫస్ట్ పెళ్లి చేసుకుంటే అప్పుడే చెప్పాలి, నాకు ప్రతిరోజు ప్రతి నెల జీతం ఇచ్చినట్టు ప్రతి నెల నాకు కట్నం ఇస్తూనే ఉండాలి, అలాగైతే పెళ్లి చేసుకుంటాను, లేదంటే లేదు అని ఫస్టే మాట్లాడుకుంటే వాళ్ళు ఇస్తారు. ప్రతి నెల నీకు జీతం ఎలా ఇస్తారో అలా నేను కట్నం ఇస్తానంటే పెళ్ళి నీకు వాళ్ళ కూతురిచ్చి నీకు పెళ్లి చేస్తారు. లేదు నాయన నేను ఇయ్యలేను అంతా, నేను ఒకేసారి ఇచ్చుకోగలుగుతాను అంటే నీకు ఇచ్చి పెళ్లి చేయరు. అలాంటి అమ్మాయి దొరికేంత వరకు అప్పటి వరకు వెయిట్ చేసి అలాంటి అమ్మాయిని చేసుకునేది ఉండే. నిన్ను ఎవరు చేసుకోమని బలవంతం చేశారు? వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి నీ తల్లిదండ్రుల మీ నీ తల్లిదండ్రుల కాళ్ళు పట్టుకున్నారా? లేదంటే నీ చెత్త కాళ్ళు పట్టుకొని నాయనా నా కూతురికి మొగుడు దొరకడు, నా కూతురికి ఇంకా ఎవ్వరు రారు, నువ్వే పెళ్లి చేసుకో, నీకోసమే కన్నాను, నువ్వే చంపు అనేసి ఏమన్నా నిన్ను బ్రతిమలాడిరా వాళ్ళు వచ్చి? నువ్వు కుక్కలాగా వెళ్ళి నీ కూతురుని చేసుకుంటాను, నీ కూతురు లేకుంటే నేను చచ్చిపోతాను, నేను నీ కూతురు నేను ఇష్టపడ్డాము అని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర కష్టపడి మరీ ఒప్పించావు. వాళ్ళు నీ చెత్త ముఖానికి నీకు ఇయ్యనే ఇయ్యను అన్నారు. అయినా వాళ్ళని ఒప్పించి మరి వాళ్ళని బోల్తా కొట్టి పెళ్లి చేసుకున్నావు. చేసుకున్నప్పుడు ఎలా చూసుకోవాలి? ఎంత హ్యాపీగా ఉండాలి. అరే ఇలాంటి అంటే నేను అనవసరంగా నేను నా కూతుర్ని ఇయ్యను అనుకున్నాను, పాపం ఇంత మంచి అల్లుడు ఉన్నాడు, అనేసి వాళ్ళు ఫీల్ అయ్యేలా నువ్వు అంత హ్యాపీగా ఆమెను చూసుకొని అంత హ్యాపీగా బ్రతకాలి. అంతే. నీ జీవితం గురించి నీ అంటే పక్కనోని జీవితం పక్కన పెట్టు. నీ దాని మీద నీకన్నా ఉండాలి కదా కొంచెమన్నా ఆలోచన. అరే నేను ఇలాంటి పనికి మాలిన పనులు చేస్తే నా జీవితం నాశనం అవుతుంది అనేసి. నీ ఇష్టానికి అంటే తల్లిదండ్రుల మాటలు విని భార్య ప్రాణం తీసేవాడిని మనిషి అంటారా అసలు? అసలు మనిషి అని అనరు. మరి దానికి త కూతుళ్ళు ఉన్నారో లేరో తెలియదు కానీ మరి ఎలాంటి తల్లిదండ్రులో మనుషులా మరి ఇంకా నాకు తెలిసి మనుషులు ఉండరు. రాక్షసులు అయితేనే ఇలాంటి డెసిషన్లు తీసుకుంటారు. రాక్షసులు అయితేనే ఇలాంటి మైండ్ సెట్, ఇలాంటి ఆలోచనలు వచ్చి ఒక మనిషిని చంపాలనే ఆలోచన మనిషికి రాదు, రాక్షసులకే వస్తుంది. ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే చేంజ్ అవ్వండి. ఎందుకంటే మీ జీవితాలు మీరే నాశనం చేసుకునే వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. అందుకే దయచేసి ఇలాంటి పనికి మాలిన పనులు మానుకోండి. కట్నాలు కట్నాలని వేధించకండి. నీకు వాళ్ళకి చేతనైందంతా ఇస్తారు. లేదు నాకు ఇంతే కావాలంటే ఎంత అంటే నీకు కావాల్సిందంత ఎవరిస్తారో వాళ్ళనే పెళ్లి చేసుకోండి. ఛీ, ఇలాంటి వాళ్ళని ఏమంటారు? ఇలాంటి వాళ్ళ మీద ఎన్ ఎన్ని తిట్టినా ఏం చేసినా పాపం అనేది ఉండదనమాట. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.